Hi friends, welcome to your channel. వీటిని గండు చేపలు అంటారండి. వీటి సైజు హాఫ్ కిలోకి తక్కువ, పావు కిలోకి ఎక్కువ ఉంటాయండి. వీటిని మా ఊరి కాలువలో వలవేస్తుంటే అక్కడ చూసి కొన్నానండి. ఇప్పుడు కర్రీకి కావాల్సినవి ఆనియన్స్, చిల్లీ, అలాగే టమోటా, కొత్తిమీర, కరివేపాకుని కట్ చేసుకుని రెడీ చేసుకోవాలి. ఒక బాండీలు అయితే తీసుకుని అందులో ఆయిల్ వేగిన తర్వాత ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత టమాటా కూడా అందులో వేసి కొంచెం సేపు ఫ్రై చేయాలి. తర్వాత chilli, crystal salt, turmeric powder, red chilli powder కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక గ్లాసు వాటర్ అయితే ఇందులో వేయాలి. పొంగు వచ్చిన తర్వాత క్లీన్ చేసుకున్న చేపలను అయితే ఇందులో వేసుకోవాలి. ఒక 10 మినిట్స్ కుక్ అయిన తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పులుపుని ఇందులో వేసుకోవాలి. ఫుల్ లెంత్ వీడియో అయితే మన ఛానల్లో ఉంది ఫ్రెండ్స్, తప్పకుండా ఓపెన్ చేసి అయితే చూడండి. Please subscribe friends.